Hi friends, welcome to my YouTube channel latest wholesale collections. రీసెంట్గా వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ ఊరికి, వాళ్ళ ఊర్లో ఇంటి దగ్గరికి వచ్చేసి నెమలి అయితే వచ్చిందంట అండి. వాళ్ళైతే నాకు సెండ్ చేశారు. ఇది వచ్చేసి అనంతపూర్ జిల్లాలో ఉందండి వాళ్ళ విలేజ్, దయాలకుంటపల్లి, బుక్కరాయ సముద్రం మండలం అండి. అక్కడ వచ్చేసి వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చిందనేసి మా ఫ్రెండ్ అయితే సెండ్ చేసింది. అది వచ్చేసి ఎంత బాగా అయితే ఇంటి దగ్గరకు వచ్చేసి ఇంట్లో కూడా మనం ఇంటి దగ్గర బయట వీళ్ళైతే చాటలో అయితే బియ్యం పెట్టారండి. బియ్యం కూడా ఎంత బాగా తింటుందంటే చాలా బాగా తింటూ ఉందండి. అసలు ఏం భయపడుకోకుండా మనం ఏ జంతువులకు కానీ పక్షులకు కానీ మూగజీవులకు హాని చేయనంత వరకు అవి కూడా మనల్ని అయితే ఏమీ చేయవండి. peacock చూడండి దగ్గర నుంచి ఎంత బాగా చూస్తున్నారో. మనకు కూడా peacock అంటే చాలా ఇష్టం ఉంటుంది కదండి, దగ్గర నుంచి చూడాలా అనేది. సో మనం ఎప్పుడు కూడా ఎక్కడైనా పార్కులలో అలా చూసింటాము, లేదంటే ట్రైన్లో వెళ్తున్నప్పుడు మనకు దూరం నుంచి ట్రైన్లో అక్కడక్కడ పొలాలలో కనిపిస్తూ ఉంటాయి కదండి. సో ఇలా ఎంత దగ్గర నుంచి చూడడం అయితే చాలా హ్యాపీగా ఉందండి. బియ్యం కూడా చూడండి ఎంత బాగా తింటూ ఉందో. మనం చిన్నప్పుడు అందరం కూడా నెమలికలు తీసుకొని బుక్లో పెట్టుకొని దానికి అన్నం అనేసి పెట్టి చాలా బాగా చూసుకునే వాళ్ళం కదండి. అందరికీ కూడా నెమలికలు అంటే చాలా ఇష్టం. సో అందుకోసం అనేసి ఈ వీడియో అయితే సెండ్ చేస్తున్నాను, చూస్తారు కదండి మీరు కూడా. అసలు ఏం భయపడుకోకుండా ఎంత బాగా తింటూ ఉందో బియ్యము. అది డైలీ అప్పుడప్పుడు వస్తూ ఉంటుందంట అండి వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చేసి బియ్యం తిని అక్కడే వాటర్ ఉంటే వాటర్ తాగేసి వెళ్ళిపోతూ ఉంటుందంట. వాళ్ళైతే ఏమీ అనరు, అది అక్కడ బియ్యం పెట్టేసి ఉంటారంట. సో వచ్చేసి తిని వెళ్తూ ఉంటుంది. చూడండి చాలా బాగుంది కదండి. ఇలా మీ ఊరికి కూడా ఎప్పుడన్నా వచ్చిందా ఏంటి, ఎక్కడ మీ ఊరు, ఈ వీడియో ఎంతవరకు రీచ్ అయింది అనేది అన్నది ఒకసారి కామెంట్ అయితే చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ వస్తుంది.